హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే ఒక రీసేల్ హౌస్ అయితే మనకు సేల్కి రావడం జరిగింది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. లొకేషన్ చూసుకోవచ్చు మీరు. మనకు వరంగల్ హైవేకి జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నారపల్లి, మనకు నారపల్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరలోనే ఉంటుంది. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వరంగల్ హైవే అనమాట. దానికి జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వంద గజాల ఇల్లు ఇది, నార్త్ ఫేసు. ఇది six years old house. Dimension వచ్చేసి పద్దెనిమిది యాభై. మంచి లొకేషన్లో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్లో. మనకు చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. వరంగల్ హైవేకి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే. లొకేషన్ వచ్చేసి నారపల్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరలో ఉంటుంది. మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు ఇది ఓల్డ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ మాత్రమే. చాలా బాగుంటుంది హౌస్ అయితే. నార్త్ ఫేస్ హౌస్ ఇది. మనకు లొకేషన్ చూసుకోవచ్చు, చుట్టూ అన్ని ఇళ్ళే ఉన్నాయి. మనకు అది వరంగల్ హైవే. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే వరంగల్ హైవే. దీని ప్రైస్ వచ్చేసి మనకు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ఇల్లు, ప్రైమ్ లొకేషన్లో. మనం చూస్తున్న ఇప్పుడు ఎదురు కనిపిస్తుంది మనకు రిజిస్ట్రేషన్ ఆఫీసు నారపల్లి, చాలా దగ్గరలో ఉంటుంది. దాని దగ్గరలోనే ఈ హౌస్ అయితే ఉంది. మనకు మంచి లొకేషన్లో అయితే ఉంటుంది, ప్రైమ్ లొకేషన్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఆరు సంవత్సరాల ఓల్డ్, పద్దెనిమిది యాభై డైమెన్షన్, వంద గజాల ఇల్లు. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.